నమస్తే, నేను Vamsi. Welcome to news chips. చుట్టూ సముద్రం ఉన్నా మనం దాహం తీర్చుకోగలమా? నదుల్లో నీటిని తాగి మనుషులతో సహా జంతువులన్నీ బతుకుతాయి కదా. మరి అసలు నదులే లేని దేశాలు కొన్ని ఉన్నాయని మీకు తెలుసా? అక్కడ ప్రజలు ఎలా బతుకుతున్నారు, నీటి అవసరాలు వాళ్ళు ఎలా తీర్చుకుంటున్నారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మాల్దీవుల్ని చూసుకుంటే హిందూ మహాసముద్రంలోని ద్వీప సమూహాలు ఈ మాల్దీవులు. ఇక్కడ లోతట్టు భౌగోళిక స్థితి కారణంగా అక్కడ నదులు ఏర్పడలేదు. ఈ దేశం ఎన్నో నీటి సవాళ్లను ఎదుర్కొంటోంది. పెరుగుతున్న సముద్ర మట్టాలు ఉన్న మంచినీటి వనరులను మింగేసే పరిస్థితి ఏర్పడుతోంది. మాల్దీవుల ప్రజలు తమ అవసరాలను తీర్చడానికి వర్షపు నీటి సంరక్షణ, డీశాలినేషన్ బాటిల్ వాటర్ దిగుమతిపై ఆధారపడుతున్నారు. పరిరక్షణ, స్థిరమైన నీటి నిర్వహణ పద్ధతులు పాటిస్తూ నీటి అవసరాలు తీర్చుకుంటున్నారు. ఇక రెండో దేశం కువైట్. కువైట్లో ఎక్కువ భాగం ఎడారి ప్రాంతం. ఇక్కడ వాతావరణం చాలా ఎండగా, పొడిగా ఉంటుంది. వర్షాలు చాలా అరుదుగా కురుస్తాయి. కువైట్లో సగటు వర్షపాతం సంవత్సరానికి వంద నుండి నూట యాభై మిల్లీమీటర్ల మధ్య మాత్రమే ఉంటుంది. తక్కువ వర్షాల కారణంగా నీటి ప్రవాహాలు ఏర్పడే అవకాశాలు ఈ దేశంలో ఉండవు. ఇక్కడ ఎత్తైన పర్వతాలు, నీటిని నిల్వ చేసే ప్రాంతాలు లేవు. వేసవిలో ఉష్ణోగ్రతలు యాభై డిగ్రీల సెల్సియస్ దాటిపోతాయి. అందువల్లనే నేలలో తేమ కూడా త్వరగా ఆవిరైపోతుంది. మరో దేశం సౌదీ అరేబియా. సౌదీ అరేబియాలో ఎటువంటి పర్మనెంట్ నదులు లేవు. దీనికి ప్రధాన కారణాలు భౌగోళిక, వాతావరణ పరిస్థితులు, వర్షపాతం కొరత. సౌదీ అరేబియా ముఖ్యంగా ఎడారి ప్రాంతం. ఇక్కడి వాతావరణం చాలా ఎండగా, పొడిగా ఉంటుంది. అందువల్ల అత్యల్ప వర్షపాతం నమోదవుతుంది. దాదాపు తొంభై ఐదు శాతం దేశం ఎడారిగా మారిపోయి ఉంటుంది. మరో దేశం బహ్రెయిన్. బహ్రెయిన్ పెర్షియన్ గల్ఫ్లోని ఒక ద్వీప దేశం. ఇక్కడ సహజ నదులు లేవు. కానీ అనేక నీటి గుంటలు, భూగర్భ జలవనరులు ఉన్నాయి. అయితే ఇవి దేశ ప్రజల అవసరాలకు సరిపోవడం లేదు. అందుకే డీశాలినేషన్పై వారంతా ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. ఇలా వారు మంచినీటిలో అరవై శాతం పైగా డీశాలినేషన్ ద్వారా పొందుతారు. ఈ ప్రభుత్వం నీటి పొదుపు పద్ధతులు, సమర్థవంతమైన నీటి వినియోగ పద్ధతులను కూడా ప్రోత్సహిస్తూ ఉంటుంది. అరేబియా ద్వీపకల్పంలో ఉన్న చిన్నదైన ఈ దేశం సంపదలో మాత్రం చాలా ధనిక దేశం. ఎంత డబ్బున్నా ఇక్కడ నదులు లేవు. దేశ నీటి సరఫరా దాదాపు పూర్తిగా డీశాలినేషన్ ప్లాంట్ల నుండే వస్తుంది. ఇది తాగునీటిలో తొంభై తొమ్మిది శాతం పైగా అందిస్తుంది. మరో దేశం ఖతార్. ప్రపంచంలోనే అత్యధిక తలసరి నీటి వినియోగ రేటును కలిగి ఉంది. నీటి వినియోగాన్ని ప్రోత్సహించడానికి అక్కడి ప్రభుత్వం ప్రజలకు తరచూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. నీటి పొదుపు పథకాల కోసం ప్రజల నుంచే పెట్టుబడులను ప్రోత్సహిస్తుంది. మరో దేశం ఒమెన్. అరేబియా ద్వీపకల్పంలోని ఆగ్నేయ తీరంలో ఒమెన్ దేశం ఉంది. ఇక్కడ శాశ్వత నదులు లేవు. కానీ అనేక చెరువుల్లాంటి కుంటలు ఉన్నాయి. వర్షాల సమయంలో అవి నీటితో నిండుతాయి. ఒమెన్ భూగర్భ జలాల రీఛార్జ్ కోసం నీటిని ఉపయోగిస్తుంది. ఈ దేశం కూడా డీశాలినేషన్పై ఆధారపడుతుంది. దాని నీటి వనరులను సమర్థవంతంగా నిర్వహించడానికి అధునాతన నీటిపారుదల పద్ధతులను అమలు చేస్తుంది. మరో దేశం వాటికన్ సిటీ. ప్రపంచంలోని అతి చిన్న స్వతంత్ర రాష్ట్రమైన వాటికన్ సిటీలో కూడా నదులు లేవు. కనీసం దాని సరిహద్దుల్లో కూడా నదులు లేకపోవడంతో ఇటాలియన్ నీటి సరఫరాపై ఆధారపడి ఈ దేశ ప్రజలు జీవిస్తున్నారు. విస్తీర్ణంలో చాలా చిన్నగా ఉన్నప్పటికీ స్థిరమైన నీటి వినియోగాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈ దేశం అనేక ఇబ్బందులు పడుతుంది. నీటి పొదుపు ఫిక్చర్ల ఏర్పాటు ద్వారా నీటి వినియోగాన్ని తగ్గించేందుకు ఈ దేశ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇక్కడి నివాసితులే కాకుండా సందర్శకులు కూడా నీటి పొదుపు చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. సో ఏది ఏమైనా ప్రపంచ దేశాల్లో చాలా దేశాలకి నదులు లేవు, కానీ మన దేశంలో నదులను మనం ఒక దేవతామూర్తులుగా కూడా కొలుస్తూ ఉంటాం. ప్రపంచంలో ఎక్కువ నదులు ఉన్న దేశాల్లో మనం కూడా ఉన్నాం. సో అటువంటి నదులు మనకు నీటి వనరులను ఇస్తూ ఉంటే ఇక్కడ మనం కూడా చూస్తున్నాం, మనం నీటి కొరతను ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న పరిస్థితులను కూడా చూస్తున్నాం. అంటే మనకు ఒక నీటి వనరులపై కానీ సహజ వనరులపై కానీ మనకంటూ ఒక అవగాహన లేదు. చాలామంది ప్రకృతి విధ్వంసానికి పాల్పడుతూ ఉన్నాం. ప్రకృతిని పరిరక్షించుకోకపోతే భవిష్యత్తరాలు చాలా ప్రమాదాలను కూడా ఎదుర్కొంటూ ఉంటాయి. సహజ వనరులను అద్భుతంగా ఇచ్చారు, ప్రకృతి ఇచ్చింది. వాటిని మనం పరిరక్షించుకున్నప్పుడే ఖచ్చితంగా మన దేశం అనేది ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. సో చాలా దేశాలు నదులు లేక నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నాయి. ఆ ఇబ్బందులు అయితే మనకు లేవు, కానీ ఉన్న నీటి వనరులను సక్రమంగా వినియోగించుకోకపోతే మాత్రం ఆ దేశాలకు లేక వారు ఇబ్బందులు పడుతున్నారు. ఉండి మనం వినియోగించ సక్రమంగా వినియోగించుకోకపోతే భవిష్యత్తులో మనం చాలా పెను ప్రమాదాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.